నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. నేను ఉన్నాను, నేను విన్నాను, ఇది ముఖ్యమంత్రి జగన్ ఫేమస్ స్లోగన్. అంటే ఆయనేదో ప్రజా సమస్యలు వింటున్నారనుకుంటే పొరబడినట్లే. అసలు వాస్తవం వేరని రాష్ట్రం కోడై కూస్తోంది. క్యాబినెట్ సహచరుడి నుంచి సాధారణ విలేకరి దాకా అందరి మాటలు అన్న వింటున్నారని అధికార పార్టీ నేతలే చెప్పుకుంటున్నారు. ఫోన్ డేటాను అన్న చూస్తున్నారని గుసగుసలాడుతున్నారు. తెలుగుదేశం వర్క్షాప్లో ఫోన్ ట్యాప్ చేస్తూ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ పబ్లిక్గా దొరికిపోవడం ఈ ఘట్టానికి పరాకాష్ఠగా చర్చించుకుంటున్నారు. ఇలాంటి పరిణామాల్ని చట్టం అసలు అనుమతిస్తుందా? ప్రభుత్వం మారితే అనధికార ట్యాపింగ్ నేరాలకు వాళ్ళంతా ఎలాంటి చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు ఓ నరేష్ గారు, IT రంగ నిపుణులు, అలాగే గోశాల ప్రసాద్ గారు, సీనియర్ జర్నలిస్ట్. ముందుగా నరేష్ గారు, ఫోన్ ట్యాపింగ్ అంశం ఎందుకు ఇంతగా కలకలం రేపుతోంది? ఎదుటి వారికి తెలియకుండా ఇంత ఈజీగా ఫోన్ ట్యాప్ చేసేస్తారా?
Every individual living in our country కాన్స్టిట్యూషన్లో యాక్ట్ 21 ప్రకారం we have right to privacy and right to liberty అండి. దీని ప్రకారం మన హక్కులు భంగం చేస్తాకి ఎవరికి పర్మిషన్ లేదండి. Unless there is a serious offence ఉంటే తప్ప ఎవరికి రైట్ టు ప్రైవసీ డిస్టర్బ్ చేసే హక్కు లేదండి. ఒక ఎక్సెప్షన్ ఇచ్చారు. ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అయితే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ ఆయన ఇన్ రైటింగ్ ఇస్తే ట్యాప్ చేయొచ్చండి. లేదు స్టేట్ గవర్నమెంట్లో అయితే హోమ్ సెక్రటరీ గారు ఫైల్ మీద సంతకం పెట్టిస్తే ట్యాప్ చేయొచ్చు. ఈ రెండు కారణాల్లోనే ఫోన్ ట్యాప్ చేయొచ్చండి. కానీ గవర్నమెంట్స్ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇష్టానుసారంగా ట్యాప్ చేయటం అనేది జరుగుతుందండి. పబ్లిక్ సేఫ్టీకి భంగం కలిగిన ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నా వేరే కారణాల వల్ల ఏదైనా చేస్తే దానికి సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి CBI, ED, income tax department, అలాగే customs and directorate of revenue intelligence, లేకపోతే narcotics control bureau, national investigative agency, వీళ్ళకి పవర్స్ ఉన్నాయండి. స్టేట్ లెవెల్లో పోలీస్కు ఉన్నాయి, but police should take the permission of the home secretary. Permission తీసుకుని ఇన్ రైటింగ్ వీళ్ళు రీజన్స్ రికార్డ్ చేసి దీనివల్ల పబ్లిక్ సేఫ్టీ నష్టం జరుగుతుంది అని ఇది ఏమీ చేయకుండా వాళ్ళ సొంత లాభాల కోసం చీఫ్ మినిస్టర్ గారు కానీ, హోమ్ సెక్రటరీ కానీ, మినిస్టర్లు కానీ, పోలీస్ వాళ్ళకున్న సత్సంబంధాలు బట్టి వాళ్ళకున్న పవర్స్తో వాళ్ళు ఫోన్ ట్యాప్ చేయగలుగుతారండి. 24 అవర్స్లో కంటిన్యూస్గా ట్యాపింగ్లో పెట్టేస్తే ఎన్ని రోజులన్నా మీరు మాట్లాడి ప్రతిదీ మనకు వచ్చి మెసేజ్ కానీ, ఫోన్ ఒకటే ఫోన్లో మాట్లాడుకుంటే రికార్డ్ ట్యాప్ అవుద్ది, వాట్సాప్ కాల్స్లో చేస్తే వాట్సాప్ కాల్స్ రికార్డ్ అవ్వవు, లేకపోతే ఫేస్ టైం చేస్తే రికార్డ్ అవ్వవు అనుకుంటున్నారు. తప్పండి. పెగాసస్ అనే సాఫ్ట్వేర్ ఉందండి, ఇజ్రాయలీ కంపెనీది, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఉంది అది పెగాసస్ అనే సాఫ్ట్వేర్. ఆ పెగాసస్ సాఫ్ట్వేర్ కానీ వాడితే every WhatsApp call, WhatsApp message, everything మన కంప్యూటర్లో ఇంట్లో కూర్చొని అన్నీ చదువుకోవచ్చు. మన ఫోన్లో వచ్చి అన్నీ వాళ్ళ ఆఫీస్లో పోలీసులో అందరికి వచ్చేసి మన SMS కానీ, వాట్సాప్లో వచ్చి మెసేజ్ కానీ, మన ఫోన్లో మాట్లాడేది కానీ WhatsApp everything will be recorded అండి. ఇంకొక టైప్ ఆఫ్ ట్యాపింగ్ ఉందండి వాళ్ళ దగ్గర. ఏంటంటే మన మైక్రోఫోన్ ఆన్ చేస్తారు, మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసినా కూడా, అంటే మీరు ఫోన్ కట్టేస్తే రూమ్లోకి వెళ్ళి మీ ఫోన్ పక్కన పెట్టుకుంటే మీ ఇద్దరు మాట్లాడింది కూడా ఆ మైక్రోఫోన్ ఆన్ చేసి హ్యాకింగ్ ద్వారా రికార్డ్ అయిపోద్ది. మీరు ఇంటర్నెట్ ఆన్ చేయగానే మళ్ళీ ఇది రికార్డ్ అయిన ట్రాన్స్క్రిప్ట్ వాళ్ళకి వెళ్ళిపోద్దండి. సో అసలు కంప్లీట్ ప్రైవసీ అనేది ఏమి లేకుండా పోతుంది. ఫోన్ కట్టేసినా కూడా ట్యాప్ చేయగలరన్న టెక్నాలజీ మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉందండి. సో వీళ్ళు అపోజిషన్ లీడర్స్ టార్గెట్ చేయడం కానీ, వాళ్ళకి ఫండింగ్ చేయని వాళ్ళు ఎవరన్నా బెదిరిస్తే ఒకవేళ వాళ్ళ డబ్బులు ఇవ్వకపోయినా, వాళ్ళ పార్టీకి ఎవరన్నా ఇంట్రెస్ట్లో వర్క్ చేయకపోయినా వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పడతాకి they are resorting to phone tapping అండి. ఈ ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్ల డెఫినెట్లీ ప్రైవసీ ఇబ్బంది పడటం వల్ల రాష్ట్రంలో ఎవ్రీబడి సఫరింగ్ అండి. సో ఈ కలకలం ఎందుకు రేపుతుందంటే తెలంగాణలో ఇంత దారుణంగా ట్యాప్ చేశారు, ఇన్ని వేల మంది లక్షల మంది ట్యాప్ చేశారని రూమర్స్ వస్తాం వల్ల ఇవాళ కేసీఆర్ గారు కూడా చిరాకు పడి ఎవరో ఒకళ్ళు ఇద్దరు కూడా ట్యాప్ చేసి ఉంటారో, ఇంత గొడవ చేయడం ఏంటి దానికి అంటున్నారు. దానికి చాలా లేడ్ అవుట్ ప్రొసీజర్, ఆ ప్రొసీజర్స్ వైలేట్ చేసి they are violating the privacy of an individual for personal gains అండి. ఇది స్టేట్ సేఫ్టీ, పబ్లిక్ సేఫ్టీ గురించి చేయాలి కానీ వాళ్ళ పర్సనల్ సేఫ్టీకో పార్టీ సేఫ్టీకో గవర్నమెంట్ మిషనరీ వాడి వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకుంటూనే is the most dangerous. ఇది ఒక డెమోక్రసీ కాదు, ఇది డిక్టేటర్షిప్ కంటే దారుణమైన పరిస్థితి అండి. దీంట్లో ఇటువంటి రాష్ట్రంలో ఉండాలా వద్దా, బతకగలమా బతకలేమా, ఇంత ప్రైవసీ వైలేట్ చేస్తే రేపు ఏదైనా చేయొచ్చు కదండి. సో ఈ భయాందోళనతో జనాలందరూ ఉనికిపోతున్నారండి. ఈ గవర్నమెంట్ అయితే చాలా భయపడిపోతున్నారండి.
గోశాల ప్రసాద్ గారు, ఇప్పుడు Telangana SIB DSP Praneeth Rao arrest అంశము ఆంధ్రప్రదేశ్లోనూ తీవ్రంగా కలకలం రేపింది. దీని గురించి చర్చించుకుంటున్నారు. దీనికి కారణం ఏంటి?
రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అభద్రతాభావంతో కూడి ప్రతివాడి ఫోన్లు, మీరు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఖచ్చితంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నా ఫోన్లు ట్యాప్ చేశారు, నా ఫోన్లు వింటున్నారు అంటే కూడా వాళ్ళు సక్రమంగా ఆ రోజు స్పందించలేదు. శ్రీధర్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉత్తరం రాశారు, నా ఫోన్ ట్యాప్ అవుతుంది, బలానా అధికారి, ఉన్నత స్థాయిలో ఉన్న అధికారి నా ఫోన్ వింటున్నట్టుగా నాకు చెప్పాడు అని చెప్తే ఇవాళ వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార ప్రభుత్వం ఎక్కడా దాన్ని ఖండించలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రణీత్ రావులు రేపు కాకపోతే ఎల్లుండినే బయటకు వస్తారు. ఇవాళ ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఒకరిదో ఇద్దరిదో వినుండొచ్చు అంటే వందల సంఖ్యలోనో వేల సంఖ్యలోనో లక్షల సంఖ్యలో వినుంటారు. ఇదే ప్రభావం ఆంధ్రప్రదేశ్లో కూడా లేదనడానికి వీల్లేదు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఫోను అతని టార్చర్ కేసులో కూడా అతని ఫోన్లోంచి వాట్సాప్ మెసేజ్ 2 నెలలు అయ్యి ఎవరెవరితో మాట్లాడాడు, ఎన్ని గంటలు మాట్లాడాడని ఒక రికార్డు కూడా తీశారంటే సిబిసిఐడి వాళ్ళు, అంటే ఫోన్ ట్యాపింగ్ లేదని ఎందుకు అనుకోవాలి? ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ ఉంది.
నరేష్ గారు, మంత్రుల నుంచి కింది స్థాయి అధికారుల దాకా ప్రతి ఒక్కరూ ట్యాపింగ్ భయంతో వణికిపోతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి?
ఇంతకుముందు గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏంటంటే, ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా వాళ్ళకి ఓటు చెడగొట్టే విధంగా కానీ, వాళ్ళకి ఆదాయం ఇబ్బంది పడే విధంగా కానీ ఎవరన్నా పనిచేస్తారని అనుమానం వస్తే వాళ్ళ మీద తీవ్రమైన యాక్షన్ తీసుకుని, గతంలో మీరు చూస్తే సుధాకర్ డాక్టర్ గారు ఏమయ్యారు, మాస్కులు అడిగితే ఆయన చచ్చిపోయాడు. అలాగే గంటా శ్రీనివాస గారు ఫ్రెండ్ ఉన్నారు, కిషోర్ గారు చచ్చిపోయారు. ఇప్పుడు అపోజిషన్ లీడర్ పార్టీని పగలగొట్టేశారు. చంద్రబాబు నాయుడు గారిని ఆబ్వియస్లీ ఏదో ఒక దాంట్లో ఇరికించి అచ్చెన్నాయుడు గారిని, అంటే main ex chief minister and president of the పార్టీని అరెస్ట్ చేశారు. జుడిషియరీని కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. మీరు భారతదేశంలో తీసుకున్నారు అనుకోండి, హైయెస్ట్ డిగ్రీ ఆఫ్ కంటెంప్ట్ అంటే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా కూడా ఆనర్ చేయని స్టేట్ ఉంటే 40% of contempt case in India ఆంధ్రప్రదేశ్లో ఉంది. అంటే కోర్టు కూడా ధిక్కరణలో ఇండియాలో నెంబర్ 1. అంటే అపోజిషన్ లీడర్ని, కోర్టుల్ని, ఇలాగ నెక్స్ట్ మీ ప్రెస్, మీ ఈనాడిని ఎంత ఇబ్బంది పెట్టారో మార్గదర్శి గ్రూప్ని అందరికీ తెలుసు. సో ప్రెస్ని మజిలింగ్ the press, opposition లీడర్స్ని, అలాగే బ్యూరోక్రసీ. ఇంతకుముందు చూడండి చీఫ్ సెక్రటరీని కానీ ఎవరు ఎదురు ఎలక్షన్, అలాగే ఎలక్షన్ కమిషన్ ఆయన డిస్మిస్ చేయటం, వాళ్ళ చీఫ్ సెక్రటరీ మాట్లాడకపోతే ఆయన డిస్మిస్ చేయటం, వాళ్ళ ఓన్ పార్టీ ఎంపీని పట్టుకుని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి కొట్టేయటం. సో మెసేజ్ పబ్లిక్ ఏమెళ్తుందంటే ఎవరు సేఫ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో? బిజినెస్ మెన్ అంటే వెళ్ళిపోమని చెప్పి మన అమర్రాజా లాంటి గ్రూపుల్ని వాళ్ళని తరివేసి బయట పంపించేయటం. అంటే పెద్ద పెద్ద గ్రూపులు లక్షల వేల కోట్లు బిజినెస్ చేసే వాళ్ళు కూడా వెళ్ళిపోయి ఒక ఓన్ పార్టీ ఎంపీని పిలిచి పోలీస్ స్టేషన్లో కొట్టేశారు. అపోజిషన్ లీడర్ని ఆఫీస్కి వెళ్ళి the biggest opposition party in Andhra Pradesh which has 40% plus vote bank వాళ్ళ ఆఫీస్ పగలగొట్టేసి ఏమీ చేయలేదు. ఏం యాక్షన్ తీసుకున్నారు పగలగొట్టడం? ఒక చీఫ్ మినిస్టర్గా చేసిన 14 సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా చేసిన పార్టీ ఆఫీస్ని పగలగొట్టితే ఏమీ చేయకపోయి, చీఫ్ ఎలక్షన్ కమిషన్ శాక్ చేస్తే ఏమీ చేయకపోయి, చీఫ్ సెక్రటరీని శాక్ చేస్తే ఏమీ చేయకపోయి, జడ్జిలు ముక్క ముక్కల కింద నరికేస్తామని చెప్పినా ఏమీ చేయకపోయి, కోర్టు ధిక్కరణ చేసి, సో మెసేజ్ చాలా పవర్ఫుల్గా వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం భయపడదు, ఎవరినన్నా సివిల్ సర్వెంట్ అయినా సరే అందరినీ వేసేస్తారు అన్న భయాందోళనకి. అప్పుడు నెక్స్ట్ ఏంటండి, ఎవరికి మనకు వ్యతిరేకంగా పనిచేస్తారంటే ఒక ప్యారలల్ సెటప్ పెట్టుకుని బిజినెస్ మెన్ని, ఎవరో పబ్లిక్ వాయిసెస్ మాట్లాడేవాడిని, ప్రెస్ని, వాళ్ళ ఓన్ ఎమ్మెల్యేస్ని, మంత్రుల్ని, బ్యూరోక్రాట్స్, ఎవరు మనకు ఫేవరబుల్ ఎవరు మనకు ఫేవరబుల్ కాదని వాళ్ళు they have volunteers network కాడి నుంచి పోలీస్ ఇంటెలిజెన్స్ కానించి వాళ్ళకి కావాల్సిన పోలీస్ ఆఫీసర్లను ప్రతి వింగ్లో పెట్టుకుని లక్షల లక్షల థౌజండ్స్ ఆఫ్ హండ్రెడ్స్ మనకు తెలియదు కానీ బట్ ఫోన్ ట్యాప్ చేసి పర్సనల్ డేటా కలెక్ట్ చేయటం. They are very good at collecting personal data. మీ అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా, వాలంటీర్స్ ఇంతమంది వాలంటీర్స్ వెళ్ళి 50 ఇంటి ప్రతి డేటా కలెక్ట్ చేస్తారని. అది ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, వాళ్ళ ఓన్ ఐపీఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, వాళ్ళ ఎమ్మెల్యే అవ్వచ్చు. ఇప్పుడు ఆయన చెప్పిన కోటం శ్రీధర్ రెడ్డి గారు ఆయన వాళ్ళ ఎమ్మెల్యే కదండి, సో ఎంపీ అవ్వచ్చు. వాళ్ళందరూ ఫోన్లు కట్టేసి పారిపోతారు. ఈ రాష్ట్రంలో వ్యాపారం చేయలేరు, లేకపోతే వాళ్ళ ఆఫీస్ పగిలిపోయినట్టు మీ బిజినెస్ అన్న పగిలిపోతే, లేకపోతే మీరు రాష్ట్రం వదిలిపోవాలి. సో మీ ఎగ్జిస్టెన్సే సర్వైవల్లో ఉందండి ఈ రాష్ట్రంలో. So right to privacy, right to liberty కాన్స్టిట్యూషన్లో ఉన్నప్పటికీ కూడా, రూల్స్ ఉన్నప్పటికీ కూడా, రూల్స్ ఏంటండి, హోమ్ సెక్రటరీ పర్సనల్గా సైన్ చేయాలి ఎవ్రీ 2 months, ప్రతి 2 నెలలకి కూడా ఈ రివ్యూ చేయాలి. ఎవరో law minister, telecom minister, home secretary review చేసి why discontinue చేసేయాలి విత్ ఇన్ 7 days వాళ్ళు రెన్యూ చేయకపోతే.
సో ఈ ప్రొసీజర్స్ అన్నీ ఫాలో అవ్వకుండా ఏదో నువ్వు చెయ్యి, ముందు ఇన్ఫర్మేషన్ రాగానే బ్లాక్మెయిల్ చేయి. ఇది ఎన్ని రకాలుగా వాడచ్చు. ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఎక్కువ మంది ఎవరున్నారండి? డబ్బులు బ్లాక్ మనీ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎంపీగా ఎమ్మెల్యేగా 20 కోట్లు 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్నారండి. ఇంత బ్లాక్ మనీ ఎలాగ వస్తుందని ఎవరన్నా అడుగుతున్నారండి? ఇటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళు ఎవరినన్నా టార్గెట్ చేసి ఎవరిదైనా డబ్బులు వసూలు చేయొచ్చు. ల్యాండ్ ఉంటే బ్లాక్మెయిల్ చేయొచ్చు, దేనికన్నా బ్లాక్మెయిల్ చేయొచ్చు కదండి. Easy way of making money కదా. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎప్పుడైనా అడిగిందండి వాళ్ళని? వాళ్ళకి రైట్స్ ఉన్నాయి. మా ఫ్రెండ్ని మొన్న ఒకసారి రైడ్ చేశారు. రైడ్ చేస్తే ఒక రూపాయి క్యాష్ దొరకలేదు, ఒక రూపాయి బంగారం దొరకలేదు. వాట్సాప్ హిస్టరీ తీసి 30 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టించారండి. ఓన్లీ వాట్సాప్ ఈమెయిల్ వాట్సాప్ చూసి. ఇంట్లో ఒక రూపాయి క్యాష్ దొరకలా, ఓన్లీ వాట్సాప్ ఈమెయిల్ చూసి 30 కోట్లు కట్టించారు. సో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఉన్న టెక్నాలజీ పోలీసు వాళ్ళ దగ్గర కూడా ఉందండి. సో ఇటువంటి అవుతుందంటే మరి అందరూ భయపడిపోయి అసలు ఈ రాష్ట్రంలో ఉంటాకు కూడా ఇష్టపడరండి. అంత దారుణంగా ఉందండి. ఎందుకంటే దీనికి రెడ్రెసల్ మెకానిజం లేదు. ఈ టోటలీ అథారిటేరియన్ గవర్నమెంట్ అవుతాం వల్ల ఎప్పుడైతే ఒక పోలీస్ అండ్ లా మేకర్ ఇద్దరు ఏకమైపోతే వాళ్ళు ఎదిరించే శక్తికి ప్రపంచంలో ఎవరికి ఉండదు కదండి.
ప్రసాద్ గారు, ఇప్పుడు ట్రాకింగ్కి అందకుండా కొంతమంది నాయకులు అలాగే అధికారులు తరచుగా ఫోన్ని ఫార్మేట్ చేస్తున్నట్టుగా తెలిసింది. అలాగే ఎవరైనా కలిస్తే ఫోన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు స్విచ్ ఆఫ్ చేయిస్తున్నారంటున్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అధికారంలో ఉన్న వాళ్ళకు కూడా?
జగన్మోహన్ రెడ్డి దాన్ని హెరాస్మెంట్ సోర్స్ కింద వాడుకుంటున్నాడు. ఎవరినైనా లొంగ తీసుకోవాలంటే వాడి అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా సమాచారం మనకంటే ముందు వాళ్ళ దగ్గర ఉంటుంది. అధినేతకు అభద్రతాభావం ఉన్నప్పుడు ఆయన తన చుట్టూ ఉన్న వాళ్ళ మీద నిఘా పెట్టినప్పుడు ఆ నిఘా పరిధిలో లేని వాళ్ళు కూడా భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అధికార యంత్రాంగానికి దగ్గరగా ఉన్నవాళ్ళు, అధికార కేంద్రీకృతమైన వాళ్ళ దగ్గర నిత్యం తిరిగేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటారు. ఒక రాజకీయ నాయకుడికి ఇన్ని కాల్స్ వచ్చాయని బయటికి చెప్పగలుగుతున్నాడంటే ఆ టెక్నాలజీలో అంటే వాట్సాప్ను కూడా బ్రేక్ చేసే టెక్నాలజీ ఉండబట్టే కదా. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు భయపడుతుంది ఏంటంటే అధికార యంత్రాంగం దుర్వినియోగం అవుతుందని ఒక పక్కన ఉంటే మన వ్యక్తిగత ప్రైవసీ దెబ్బతింటుందనే ఆలోచన కూడా ఉంది.
నరేష్ గారు, ఇప్పుడు రాష్ట్రంలో చాలామంది అధికారులు, ప్రజాప్రతినిధులు అలాగే మీలాంటి పారిశ్రామికవేత్తలు కూడా ట్యాపింగ్ బారి నుంచి తప్పించుకోవడానికి VPN technology ఉపయోగిస్తున్నారనే ఒక వాదన ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
నేను ఉన్నాను అనుకోండి, నా ఫోన్ ట్యాప్ చేసినా నేను పట్టించుకోనండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేసుకున్నా సరే it's okay అని. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అనుకోండి, వాళ్ళు ఏవో మీకు ఈ తెలుసు ఇండియాలో ఏదో డీల్స్ చేస్తూ ఉంటారు, ఏదో ఇబ్బంది పడుతూ ఉంటారు, కాన్ఫిడెన్షియల్ పనులు చేస్తూ ఉంటారు, అవి బయటకు వస్తే అని భయపడతారు. రెండోది ఏంటంటే వాళ్ళ ప్రైవసీ, వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ వైఫ్తో మాట్లాడుకుందాం కానీ పిల్లలతో మాట్లాడుకుందాం, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఇది బయటకు వస్తే కానీ బయటపడతారు. ఇప్పుడు మనం మీరు VPN కాదు, ఏ టెక్నాలజీలో ఫస్ట్ మీరు ఏది ఒక మనిషిని టార్గెట్ చేశారనుకోండి సార్, ఫస్ట్ ఒకటి మీ ప్రేక్షకులకు అందరికీ తెలుస్తుంది, మన ఇండియన్ గవర్నమెంట్ ఇంతకుముందు చైనా ప్రెసిడెంటును పాకిస్తాన్ ప్రెసిడెంట్ మాట్లాడుకున్నాయి కూడా కాల్ ట్యాప్ చేసి తెచ్చేసారు. That is the kind of technology available with intelligence agencies. రాను ఒక రెండు దేశాలు మాట్లాడుకున్న డేటా కూడా తెచ్చేయగలరు మనం. సో మీరు మనం అందరం ఏదో మన సరదా కోసం ఈ టెక్నాలజీ వాడాము, ఆ టెక్నాలజీ వాడాము, ఐఫోన్ మాట్లాడాము, లేకపోతే వాట్సాప్లో మాట్లాడాము, ఫేస్ టైంలో మాట్లాడాము, వీపీ, ఏ టెక్నాలజీ వాళ్ళు టార్గెట్ చేస్తే మన దగ్గర ఉన్న టెక్నాలజీ కంటే 10 times superior technology వాళ్ళ దగ్గర ఉంది. నేను అందరికీ చెప్తున్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ సీక్రెసీ అనేది మన లైఫ్ ఓపెన్ బుక్ లాగా ఉంటే తప్ప, సీక్రెసీ ఉంటే ఫోన్ అనేది వాడకూడదు. స్మార్ట్ ఫోన్ అస్సలు ఇంటర్నెట్ బేస్డ్ స్మార్ట్ ఫోన్ ఉండకూడదు. నార్మల్ ఫోన్ సిమ్ కార్డు పెట్టుకుని only just calling and receiving వరకు ఉన్న ఫోన్ అయితే పర్వాలేదు. ఎప్పుడు ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉందో అంటే your data is not safe. ఎందుకు not safe అంటానంటే మీరేదో ఆనందపడతారు, 1,50,000 పెట్టి ఐఫోన్ కొన్నాను, ఇది ఫేస్. చాలామంది చెప్పారు, నరేష్ గారు మీరు మామూలు ఫోన్ వాడితే శాంసంగ్ ఐఫోన్లోకి రండి, ఫేస్ టైంలోకి రండి. ఇవన్నీ చిన్నపిల్లల ఆలోచనలు అండి. మీరు ఒక టెర్రరిస్ట్ దగ్గరికి వెళ్ళారు అనుకోండి, ఒక లేకపోతే మన డ్రగ్ కార్టెల్ కానీ break narcotics bureau, income tax వాళ్ళు, you mean to say ఇప్పుడు ఐఫోన్ ఫేస్ టైం వాడితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు director of revenue intelligence narcotics bureau పట్టుకోలేరండి వీళ్ళు. అన్నీ మన ఆనందం కోసం, ఏదో ఫీల్ గుడ్ కోసం, కొంచెం మనం మరీ అపద్రబోధం పోకుండా ఉండటం కోసం మనం అనుకుంటున్నాం తప్ప, ఒకటి మాత్రం గుర్తుపెట్టు, మనం క్లీన్గా ఉండాలి, ఓపెన్ బుక్లో ఉండాలి, తప్పుడు పనులు చేయకూడదు. కానీ ప్రైవసీ మాత్రం పోద్దండి. ప్రైవసీ అనేది మనం ప్రొటెక్ట్ చేయాలి. ఈ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్లో, ఈ కైండ్ ఆఫ్ పోలీసింగ్ గవర్నమెంట్, ఇది పోలీసింగ్ గవర్నమెంట్ అంటే ఇంతకుముందు సోవియట్ యూనియన్లో ఉండేదాన్ని వారు అలాగా ఇక్కడ ఇప్పుడు this is a KGB లాగా, కేజీబీ కంటే మన పోలీస్ ఎవరినన్నా వాళ్ళు డేటా మీరు ట్యాపింగ్ ద్వారానే కాదండి, ఈవెన్ మన ఫోన్ రికార్డ్ అడిగా అనుకోండి, మొత్తం మన ఫోన్ బిల్ ఇచ్చినట్టు ఇచ్చేస్తారు. మినిట్ టు మినిట్ ఎవరితో మాట్లాడు డేటా అంతా అనలిటిక్స్తో వీడు ఎవరితో ఎక్కువసేపు మాట్లాడుతున్నాడో ఆ డేటా కూడా మీరు ట్యాపింగే చేయక్కర్లేదు. ఫోన్ ఆఫీస్కి వెళ్ళి మన బిల్, మీ బిల్ కాపీ తెచ్చుకున్నాను అనుకోండి, పొద్దున్న లెగ్గానే ఎవరితో మాట్లాడుతున్నాడో, రాత్రి ఎవరితో మాట్లాడుతున్నాడో, ఎక్కువసేపు ఎవరితో మాట్లాడాడు, ఈజీగా నీ బాయ్ ఫ్రెండ్ ఎవరు, నీ గర్ల్ ఫ్రెండ్ ఎవరు, నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు, నువ్వు ఏ పొలిటికల్ పార్టీతో ఎలా, 5 నిమిషాల్లో మీ ఫోన్ బిల్ చూస్తే అనలైజ్ అయిపోద్దండి. ఆ డేటా ఆ ఫోన్ టెలికామ్ కంపెనీకి వెళ్తే ఎవరు అక్కర్లేదు, మనం ఒక 500 ఇస్తే ఆడే ఇచ్చేస్తాడు bill. So it is so easy to gather information on anybody because everything is recorded అండి. సో ఫస్ట్ మీరు బిల్లు తెచ్చుకున్నా బిల్లు తెచ్చుకోకపోయినా ఈ డేటా అంతా రెస్పెక్టివ్ ఆఫీసెస్లో ఉంటుంది. సో ఫస్ట్ మనం ఓపెన్గా ఉండాలి. If we are clean, privacy మాత్రం we cannot protect it అండి. సో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అనేది that is everybody, మీకు కానీ అందరికీ తెలుసు. This is to have control. Control చేస్తే 5 కోట్ల మందిని మనం కంట్రోల్ చేయగలం, మనం చెప్పినట్టు వింటాం, మనం కింగ్ కింద ఉంటాం, ఒక 30 years rule చేద్దాం. ఒక ఎదురు తిరిగినోడిని నొక్కేస్తే సమాజంలో అందరూ కామ్ అయిపోతారు, మనకి వ్యతిరేకత అనేది ఉండదు అన్న ఒక మిస్ఇన్ఫర్మేషన్, వాళ్ళు ఒక థాట్ ప్రాసెస్తో వాళ్ళు చేస్తారు తప్ప రియాలిటీలో ఇప్పుడు అలా జరగదండి. You cannot suppress the voice of లక్షలాది మంది అండి. ఇప్పుడు బ్యూరోక్రాట్స్ని, వాళ్ళ ఓన్ ఎమ్మెల్యేస్ని ట్యాపింగ్ వాళ్ళ ఎంపీల మీద ఎక్కువ ఉందండి, వాళ్ళ ఎమ్మెల్యేల మీద ఎక్కువ ఉంది. ఆయన అంటే ఇందాక ప్రసాద్ గారు అంటే జడ్జిల మీద ఉంటుంది, జడ్జిలు సీనియర్ లాయర్స్ మీద ఉంటుంది. వాళ్ళు రేపొద్దున కోర్టులో వచ్చి ఏం వాదిస్తారని వాళ్ళ అడ్వకేట్ జనరల్ ఫీడింగ్ కూడా ఇవ్వచ్చు. పోలీసుని వాడుకుంటంలో కానీ, గవర్నమెంట్ లాయర్స్ని వాడుకుంటాం కానీ, జ్యుడిషియరీని వాడుకుంటంలో కానీ, వాళ్ళ అధికార యంత్రాంగంలో ఐఏఎస్ ఐపీఎస్ వాడుకుంటంలో they are very professional. వాళ్ళకి కావాల్సిన ఆఫీసర్సే ప్లేసెస్లో ఉంటారండి. వాళ్ళకి మీరు చూడండి, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఎంతమంది ఉంటారు కీ పొజిషన్స్లోని, అందరూ కూడా గవర్నమెంట్ ఏం చెప్తే క్వశ్చన్ కూడా చేయరు. అటువంటి వాళ్ళు అధికారంలో ఉంటారు. ఏ పెద్ద పోస్ట్ తీసుకున్నా కూడా అన్క్వశ్చన్డ్ లాయల్టీ. చీఫ్ మినిస్టర్ చెప్పింది చేస్తేనే నువ్వు ఆ సీట్లో ఉంటావు. చీఫ్ మినిస్టర్ చెప్పింది చేయకపోతే tomorrow morning you're kicked out. ఆ క్వశ్చనే లేదండి. సో ఆటోమేటిక్గా ఇవన్నీ కంట్రోల్ పెట్టుకుంటే it's a very very భయంకరమైన సినారియో కదండి. మనం మూసుకుని మనం పని చేసుకుని కూర్చున్నంతసేపు ప్రాబ్లం ఉండదు. మనం ఎక్స్ట్రా ఏమైనా చేస్తే you're always at risk in Andhra Pradesh అండి. మీ జీవితం ఆల్సో is at risk, అందులో అసలు డౌటే లేదండి. మీరు ప్రభుత్వం మీద యాంటీగా ఏమైనా మాట్లాడినా, యాంటీ పార్టీ యాక్టివిటీ చేసినా, వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళు అడిగింది మనం మీట్ అవ్వకపోయినా, ఏదన్నా సరే మెసేజ్ వెళ్ళిపోతే అందరూ ఫాల్ ఇన్ లైన్. ఒకళ్ళిద్దరిని చేస్తే మిగతా రాష్ట్రం అంతా ఫాల్ ఇన్ లైన్ అన్న ఒక బ్యూటిఫుల్ స్ట్రాటజీతో వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారండి. సో అటువంటి ప్రొఫెషనల్ ఒక మాఫియా టైప్, మాఫియా కంటే it's more professional organisation అండి. ఎందుకంటే మాఫియా వాడు ఏంటంటే దొంగోడు దొంగతోనే ఉంటాడు. ఇక్కడ అలా కాదు కదా. మీకు ఇక్కడ పోలీస్ హెల్ప్ ఉంది, ఐఏఎస్ హెల్ప్ ఉంది, పొలిటికల్ హెల్ప్ ఉంది, అవసరమైతే పార్లమెంట్లో రాజ్యసభ లోక్సభ హెల్ప్ ఉంది. ఆల్మోస్ట్ ఇన్విన్సిబుల్ అండి. He can control the parliament with his Rajya Sabha. ఈయన లేకపోతే అక్కడ ఇది మెజారిటీ లేదు. జ్యుడిషియరీని కంట్రోల్ చేసి క్యాపబిలిటీ తెచ్చుకుంటున్నాడు ఆయన. 12 సంవత్సరాల నుంచి ఒక్క కేసు కూడా హీరింగ్ రాలేదంటే what is the meaning of that అండి? అసలు ఇండియాలో మరి ఇంకా ఆయన ఎవరైనా ఏమైనా చేయగలరా? అతన్ని ఎలా ఎదుర్కొంటారు? If he has the support of the parliament, he has the support of the judiciary, support of the IAS officer, support of the police. అంటే ఆయనకు అనుకూలంగా గ్రహాలు నడుస్తున్నప్పుడు ఎవరినన్నా, అండ్ then me phone tap చేసి మీ ఇన్ఫర్మేషన్ వాలంటీర్స్ ద్వారా, పోలీస్ ద్వారా, ఫోన్ ట్యాపింగ్ ద్వారా, ఇంకా అదర్ సోర్సెస్ ద్వారా మీ జాతకం అంతా ఆయన దగ్గర పెట్టుకుంటే it's very difficult అండి. ఇలాగుంటే ప్రజలు ఎలక్షన్స్లో చెప్పాలి తప్ప ఇన్విన్సిబుల్ అయినా. అందుకని భయపడిపోతున్నారు జనాలు. ఎంత ఇన్విన్సిబుల్ ఎలా తట్టుకోవాలి? తట్టుకోలేడు. నా సామాన్య మానవుడు తట్టుకోలేడు. ఈ కెనాట్, ఎవరు తట్టుకోలేరు. ఇప్పుడు చూడండి, రఘురామరాజు గారు ఫైట్ చేశారు, సీట్ తెచ్చుకోగలరా?
సరే సార్, ఓకే సార్.
3 రోజుల ముందే చెప్పారు సీట్ కూడా రాదు ఆయనకని. ఏ పార్టీలోంచి, ఏ పార్టీ నుంచి సీట్ రాలేదు కదండి. That is the kind of command he has. ఏ కావాలి ఆయన జడ్జిమెంట్, ఆయన కోర్టుకు వెళ్ళడు. 31 కేసులు ఉన్నా కూడా కోర్టుకు వెళ్ళలేరు. వాళ్ళ తాలూకాలు మర్డర్ చేస్తే కూడా అరెస్ట్ చేయలేరు. అపోజిషన్ లీడర్ మటుకు అరెస్ట్ చేసేయగలరు.
ప్రసాద్ గారు, గతంలో కూడా పౌరుల వ్యక్తిగత డేటాను ప్రభుత్వం సేకరించి హైదరాబాద్లో ఒక చోట భద్రపరిచిందని వార్తలు వెలుగు చూసాయి. అది కూడా చాలా తీవ్రమైన చర్య కదా, చట్ట వ్యతిరేక చర్య కదా.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఆ విషయాన్ని బ్రేక్ చేసి ఆంధ్రప్రదేశ్ డేటాని బలనా హైదరాబాద్లో బలనా మణికొండ దగ్గర పెట్టారు అని చెప్పినప్పుడు కనీసం దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖండించలేదు. అంటే మీరు ఇక్కడ జరుగుతున్న ప్రతి చర్య, వెలుగులోకి వచ్చిన ప్రతి చర్యని కూడా రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వలేదు. కనీసం ఇది తప్పు, మేము మా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఇది మేము సేకరించలేదని ఎక్కడ చెప్పలేదు. అంటే ప్రతిపక్ష నాయకులు ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో అవన్నీ వాస్తవాలు కాబట్టే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు బాధ్యత ఉన్నవాళ్ళు కూడా బాధ్యత లేనట్టుగా వ్యవహరిస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక నియంత్రణతో పోకడలో పనిచేసే ప్రభుత్వాలు ఇటువంటి అభద్రతాభావంతో ఇటువంటి డేటాను సేకరిస్తాయి అనేది ఒక తేటతెల్లం అయిపోయింది. అది నిన్న కేసీఆర్ అవ్వచ్చు, రేపు జగన్మోహన్ రెడ్డి కావచ్చు. కేంద్ర ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ప్రవేశపెట్టిన ఆధార్ ఎంట్రీ కానీ మరొక ఇంకొక ఎంట్రీ కానీ దుర్వినియోగం అవుతున్నాయి. పౌరుల భద్రతకి భంగం కలిగించడంతో పాటు వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛను కూడా హరించి ప్రజలను భయభ్రాంతులు చేయాలి. మా ప్రభుత్వం జోలికి వస్తే, లేదంటే మా ప్రభుత్వం తలుచుకుంటే మేము ఏదైనా చేయగలమని నిరూపించడంలో కోసమే చేసింది తప్ప ఇంక వేరే కాదు. మేము సగం మంది వలస వెళ్ళిపోవాలా, సగం ఆంధ్రప్రదేశ్ ఖాళీ అయిపోవాలా అనే ప్రచారం ఎందుకు జరుగుతుందంటే ముఖ్యంగా ఇటువంటి వ్యవస్థీకృతమైన ఒక నేర ప్రవృత్తి కలిగిన ముఖ్యమంత్రి నేతృత్వంలో ప్రభుత్వం, ఆ ప్రభుత్వ శాఖలు అదే నేర ప్రవృత్తితో పనిచేస్తున్నాయి కాబట్టి ప్రజల వ్యక్తిగత భద్రతకి ముప్పు వచ్చింది.
నరేష్ గారు, ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం మారిపోగానే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ట్యాపింగ్ సంబంధించి వివరాలని ధ్వంసం చేశారు, ఆధారాలని ధ్వంసం చేశారు. అలాంటి పరిస్థితి రాష్ట్రంలో రిపీట్ కాకూడదంటే ఏం చేయాలి?
అధికారంగా చేసిన దానికి ఎప్పుడు వాళ్ళు they will give reasons in writing అండి. రైటింగ్ పెట్టి ఎక్కడెక్కడ ఓన్లీ క్రిమినల్స్ మీద వాటి మీద we'll keep the data and store the data అండి. వీళ్ళు ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది కాబట్టి అనాధికారికంగా చేసిందంతా ఎప్పుడో డిస్ట్రాయ్ చేస్తుంటారు, పోరుకు ఉంచరండి. ఇప్పుడు రాష్ట్రంలో జరిగేదంతా ఆర్టికల్ 21 ఆఫ్ the కాన్స్టిట్యూషన్ని వైలేషన్తో హోమ్ సెక్రటరీ పర్మిషన్ లేకుండా, స్టేట్ హోమ్ సెక్రటరీ కానీ కేంద్ర హోమ్ సెక్రటరీ కానీ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ పర్మిషన్ లేకుండా రీజన్స్ ఇన్ రైటింగ్ అంటే పబ్లిక్కి ఏంటి సేఫ్టీ నష్టం జరుగుతుంది వీళ్ళ వల్ల, మీ ఫోన్ ట్యాప్ చేయాలంటే రీజన్స్ రాసి ఇవ్వాలి, ఎందుకు కొరకు ఈయన ఫోన్ ట్యాప్ చేస్తున్నారని. అదంతా అఫీషియల్ డేటా. సో అదే టెర్రరిస్టో లేకపోతే డ్రగ్ స్మగ్లరో అయితే అవన్నీ ఉంటాయి తప్ప వీళ్ళు చేసి ట్యాపింగ్ మంత్రుల మీద, ఐఏఎస్ ఆఫీసర్ల మీద, పొలిటీషియన్స్ మీద, బిజినెస్ మీద there is no reasons. ఏం రైడింగ్ ఉండదని రికార్డ్ ఏమి మెయింటైన్ చేయరు. చేసిందంతా చేసి ఆ ప్రైవేట్ సర్వర్స్లో కానీ ప్రైవేట్ కంప్యూటర్స్లో పెట్టి ఆ డేటా అంతా ఎప్పుడో వెళ్ళిపోతుందండి. ఎలాగైతే ఇప్పుడు ఎలక్షన్లో వాళ్ళ ఎంపీలందరూ ధైర్యంగా చెప్తున్నారు కదా, 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెడుతున్నామని, అయినా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉండి కూడా వాళ్ళని ఏం పట్టుకోలేకపోతుంది కదా. కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఈ 2 months మరీ వాళ్ళకి కావాల్సిన ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు రికార్డ్ చేసి ఎప్పటికప్పుడు డేటా ఎరేజ్ అయిపోతుందండి. కొత్త ప్రభుత్వంలో అసలు డేటా ఉండదు, దాని ట్రేస్ కూడా ఉండదండి. నేను ఇప్పుడు తెలంగాణలో ఏమైందో తెలుసు వాళ్ళకి, తెలంగాణ అయిన నెక్స్ట్ డే మార్నింగ్ మేనేజ్ అయిపోద్ది పోరు. మన ఫోన్ మన ఇంటర్వ్యూ టైం అయిపోయే లోపల కూడా ఈ డేటా ఉండదండి అక్కడ. Because అది జరిగిందని తెలుసు కదా, ప్రభుత్వం మారద్దని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళ ఓన్ ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు కంటెస్ట్ చేత ఒక ఎంపీ దొరకలేదు, దొరకే కదా రాజ్యసభ ఎంపీలని లోక్సభకు పంపిస్తున్నారు, పక్క రాష్ట్ర పక్క జిల్లా వాళ్ళని ఈ జిల్లాకు పంపిస్తున్నారు. ఎంపీలు ఎవరు నుంచోట్లేదు కదా వాళ్ళ పార్టీ తరపుని, వాళ్ళు మనుషులు ఎంపీలే దొరకట్లేదు వాళ్ళకి, ఎవరో ఒకరు బలవంతం. So they know they're losing, ఓడిపోతున్నారని వాళ్ళకి తెలుసు. Definitely they should be sent to prison for life అండి. ఇది చాలా ఇది బిగ్గెస్ట్ క్రిమినల్ అఫెన్స్ అండి. ఇది this is not ఒక సిటిజన్ మర్డర్ చేసిన దానికంటే దారుణం ఇది. చచ్చిపోతే మనిషి అక్కడితో చచ్చిపోతాడు, మనల్ని చంపేశారనుకోండి ఇక్కడితో పోద్ది, కానీ జీవితాంతం అతను హ్యారస్ చేస్తే హ్యూమిలియేట్ చేసి you're destroying his privacy for life కదండి. ఇది మర్డర్ కంటే ఎక్కువ నేరం ఇది. సో దానికి ఈక్వలెంట్ పర్మిషన్ అండి. ఒకవేళ ఐఏఎస్ ఐపీఎస్ అంటే he should be dismissed from service, ఆయన పెన్షన్ బెనిఫిట్ స్టాప్ చేయాలి, and he should also be sent to jail.
అటువంటి ఇన్సిడెంట్ జరక్కే వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోతున్నారు ఆఫీసర్స్. మనకి ఎగ్జాంపుల్స్ లేవండి. ఇది మనం కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎగ్జాంపుల్ కింద తీసుకుని పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు they will give evidence. ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టు ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేసినా కొలాబరేటివ్ ఎవిడెన్స్ అని ఉంటుందండి. చాలామంది వేరేగా రికార్డ్ చేసిన ప్రూఫ్లు పెట్టుకుంటారు. అఫీషియల్గా రాపని ఏదో రూపంలో బయటకు వస్తాయి. వచ్చినప్పుడు ఈ అధికారుల్ని కంపల్సరీగా పనిష్ చేసి సస్పెండ్ చేసి వాళ్ళ పెన్షన్ బెనిఫిట్ స్టాప్ చేయడం కూడా వాళ్ళని కూడా జైలుకి పంపిస్తే దాన్ని ఎగ్జాంపుల్ కింద ప్రతి వాళ్ళకి ప్రతి పోలీస్ ఆఫీసర్కి చూపిస్తే ఇది ఫ్యూచర్లో కంట్రోల్ అవుద్దండి. లేకపోతే ఇది అందరికీ అలవాటు అయిపోయింది, ఇది ఒక సరదా అయిపోయింది.
ఓకే,
మనం ఎలాగైతే వీడియో గేమ్ ఆడుకుంటున్నామో ఒక ఫోన్ ట్యాప్ చేద్దాం, పలానా వాడు ఎక్కువ మాట్లాడతాడు, ఈ ఫోన్ ట్యాప్లో పెట్టండి, ఇతను ఏం చేస్తున్నాడో చెప్పండి, ఇతను వీక్నెస్లు పట్టుకోండి, ఆ వీక్నెస్ల మీద కొడదాం అని ఆ ధోరణిలో పనిచేస్తే it is very difficult to live in Andhra Pradesh.
సరే సరే Sir, okay.
But దీనికి సరైన పనిష్మెంట్ ఇస్తే డెఫినెట్లీ ఫ్యూచర్లో ఇంకొకటి చేయకుండా ఉన్నంత పనిష్మెంట్ ఇవ్వాలండి ఈ ట్యాప్ చేసిన దానికి. పెగాసస్ సాఫ్ట్వేర్ వాడినప్పుడు వాడు లైసెన్స్ అన్లిమిటెడ్ యూజ్కి ఇవ్వడండి. ప్రతి రికార్డింగ్కి డబ్బులు వసూలు చేస్తాడు. ఎవ్రీ ట్యాపింగ్కి చార్జెస్ మనీ. సో మీరు ఆ రికార్డ్ సోర్స్ చేస్తే మొత్తం ఈ వాట్సాప్ ట్యాపింగ్ చేయాలంటే పెగాసస్ వాడాలి. పెగాసస్ నెలకు సంవత్సరానికి ఇవ్వడండి, ఎవ్రీ యూజర్కి లైసెన్స్ వసూలు చేస్తాడు. సో అక్కడి నుంచి డేటా ఆ సాఫ్ట్వేర్లో యాక్సెస్ చేయగలిగితే కొత్త గవర్నమెంట్ ఏం ట్యాప్ చేస్తారో అది ఇరేజ్ చేయలేరండి. ఆ డేటా మొత్తం వచ్చేస్తుంది. ఎందుకంటే పేమెంట్ చేసి ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం has to pay them money అండి. ఈ పోలీసు వాళ్ళు సీక్రెట్ ఫండ్స్ నుంచి, ఇంటెలిజెన్స్ ఫండ్స్ నుంచి పే చేస్తారు. ఎంత పే చేశారు, ఏ నెంబర్స్కి డబ్బులు పే చేశారంటే ఆ స్కెల్టన్స్ అన్నీ బయటకు వస్తాయండి.
ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ఫోన్లు కూడా ట్యాప్ చేస్తుందని, ఈ ప్రభుత్వం మారితేనే పరిస్థితి మారుతుందని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది వాళ్ళ ప్రతిధ్వని.